హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. విషకన్య జానపద నవల పదవ భాగం విందాం. రాగవల్లి వెళ్ళిపోయిన తర్వాత యువరాణి మణిమేఖల ఒంటరిగా కూర్చొని చిత్రలేఖనానికి అవసరమైన సాధన సామాగ్రిని ముందర పెట్టుకుని దేనినో చిత్రించటానికి ఉపక్రమించింది. మూడు మూర్తుల ఆ రూపము, అదే తీరు, చింపిరి జుట్టు, చిరిగిన దుస్తులు, భుజానికి తగిలించుకున్న ఒక చిన్న సంచి, చురుకై తీక్షణంగా వెలుగుతున్న కళ్ళు, విశాలమైన వక్షస్థలం. అక్షరాల తాను అంతకుముందు రాజమార్గంలో చూసిన ఆ బికారి రూపాన్ని సజీవంగా చిత్రించి మళ్ళీ మళ్ళీ దాన్ని చూస్తూ తనివి పడుతున్న సమయంలో రాగవల్లి అక్కడికొచ్చి యువరాణి చిత్రించిన రూపాన్ని చూసి విస్తుపోయింది. నీకు చిత్రించుకోవటానికి ఈ బికారి రూపం తప్ప ఇంకేమీ దొరకలేదటమ్మా అని అడిగింది. ఏమే, నీకు ఈ రూపం బాగులేదా అని చిరునవ్వుతో అడిగింది యువరాణి. నాకు కూడా మతిపోయి ఉంటే బాగానే ఉండేది. అబ్బా, అతను చూస్తే నీకెందుకే అంత కోపం? ఎవరో బికారివాడి మీద నాకేం కోపమమ్మా? అతను బికారే కావచ్చు, కానీ మెచ్చుకోదగ్గ లక్షణాలు అతనిలో చాలా ఉన్నాయి సుమా. కాబోలు అవి మీలాంటి చదువుకున్న వాళ్ళకే గాని నాలాంటి వాళ్ళకి కనిపించవు. అవును, నిజమంతేనే. అయితే ఆ వరుడు మీ ప్రశ్నకు బదులు చెబుతాడు, మీరు పెళ్లి చేసుకోండి అని రాగవల్లి హేళనగా నవ్వుతూ ఉంటే, అతను మళ్ళీ వస్తాడంటావుటే? నాకు జోస్యం తెలియదుగానమ్మా, అతను మళ్ళీ వచ్చి గంట మోగించినట్లయితే మీ ఆజ్ఞ ప్రకారము తప్పకుండా లోపలికి ఆహ్వానించి తీసుకొస్తాను. ఈ నా చేతులతో నూట ఒక్క శవాల్ని మోశాను. ఇది నూట రెండవ శవం కాబోలు. ఏ బిచ్చమెత్తుకునో పది కాలాలు బతకకుండా ఆ బికారివాడికి బుద్ధి ఎందుకు పుట్టిందో ఏమో అని రాగవల్లి అనే మాటలకి యువరాణికి కోపం రాలేదు. నీకు నాపై ఉండే ప్రేమ కొద్దీ ఇతరులని అవమానం చేయకూడదు. వేషభాషల్ని బట్టి వ్యక్తుల అంతస్తులు కొలవటం వివేకం కాదు అని యువరాణి చెప్పిందానికి అప్పటికేమీ బదులు చెప్పకుండా మంత్రి రాణివాసంలో జరుగుతున్న విశేషాల్ని ఎప్పటికప్పుడు తనకు రహస్యంగా తెలియచేస్తూ ఉండాలని ఇచ్చిన ఆజ్ఞలను అనుసరించి రాగవల్లి తననెవరూ చూడకుండా ఉన్నప్పుడు అంతఃపురాన్ని వదిలి వెళ్ళింది. నిర్ణీత స్థలంలో మంత్రి సుబుద్ధిని ఏకాంతంగా కలుసుకుంది. బిచ్చమెత్తుకునే ఒక బికారి యువరాణిని వివాహమాడతానంటూ గంటను మోగించడము, తానా పిచ్చివాణ్ణి అదిలించి పొమ్మనటము, యువరాణి తన చర్యను నిరసించి గంట మోగించిన వారెవరైనా సరే లోపలికి ప్రవేశపెట్టవలసిందేనని ఆజ్ఞాపించటము మొదలైన సంగతులనన్నింటినీ వివరించి చెప్పింది. మంత్రి సుబుద్ధి ఆ కొత్త విషయానికంత ప్రాముఖ్యమీయకుండా యువరాణి రాత్రులు అంతఃపురాన్ని వదిలి వెళ్ళటాన్ని గురించి ఆరా అడిగాడు. ఆమె ఆ చర్యను యథాతథంగా ప్రతి రాత్రి సాగిస్తున్నదని, ఆ సమయంలో ఆమె తనకు మైకం కలిగించటం వలన తాను యువరాణి యొక్క రహస్య ప్రవర్తనను తెలుసుకోలేకపోతున్నానని చెప్పింది.
మంత్రి ఆమె చెప్పిన విషయాన్ని జాగ్రత్తగా విని, రాగవల్లి, నువ్వు అతి బుద్ధిమంతురాలువు గనక నీ వల్ల ఒక పని కావలసి ఉంది. అదేంటంటే, మీ ఇంటికి దూరాత్రం నుంచి మీ అక్కగారు ఒక ఆమె వచ్చిందని, ఆమె అంతవరకు ఒక పల్లె గ్రామంలో ఉండటం వలన నగర విలాసాలని అంతఃపుర వైభవాలని చూపించవలసిందని నిన్ను వేధించుకొని తింటున్నదని, యువరాణి అద్భుత సౌందర్యాన్ని గురించి ఆమె సుగుణ సంపత్తిని లోకులు చెప్పుకోగా విని ఉండటం చేత దర్శనం కోరుతున్నదని, మూడు రోజులు నీతో పాటు రాణివాసంలో ఆమె ఉండటానికి అనుమతించవలసిందని మణిమేఖలను కోరి నువ్వు ఆమె అంగీకారం పొందాలి. అప్పుడు నేను ఆడవేషంతో నీతో పాటు అంతఃపురంలోకి వచ్చి మూడు దినాలుంటాను. ఆ పై విషయాలు నాకొదులు అని చెప్పిన మాటలు విని అతను ఆదేశించిన ప్రకారము చేయటానికి అంగీకరించి ఏం జరిగింది తిరిగి మర్నాడు వచ్చి తెలుపుతానని మాట ఇచ్చి రాగవల్లి యథాప్రకారం పోయి అంతఃపురం చేరుకుంది. అది మొదలు తానెందుకో వ్యాకుల మనస్కురాలై ఉన్నట్లు నటించడం మొదలుపెట్టింది. అందరి చెలుల కంటే అత్యధిక ప్రేమపాత్రురాలైన రాగవల్లి ఖిన్నురాలై ఉండటాన్ని గమనించిన మణిమేఖలాదేవి చెలికత్తె దగ్గరగా చేరి సాదరంగా ఇలా అడిగింది. ఏమే, ప్రతిదినము ఎంతో సంతోషంగా ఎంతో చురుకుగా ఉండేదానివి. ఈనాడు ఇలా ఖిన్నురాలై ఉండటం దేనికి? నీ మనసులోని బాధ నాకు చెప్పకూడదా? ఎందుకులే అమ్మా, చెబితే ఆగ్రహపడతారు కదా. నా బాధ నాలోనే ఉండనీయండి. అదేంటే, నేను ఎన్నడైనా నీపైన ఆగ్రహపడ్డానా? రాణివాసంలోని పరిచారికలందరికంటే నువ్వే కదా నాకెక్కువ ప్రేమ పాత్రురాలివి. నీ మనఃక్లేశాన్ని నాకు చెప్పు, చేతనైనది చేసి నీ బాధని పోగొడతాను. ఇంతగా నిర్బంధం చేస్తున్నావు కాబట్టి చెబుతున్నాను. చాలా దూర ప్రాంతం నుంచి మా అక్కగారు ఒక ఆమె వచ్చింది. పల్లెవాసపు పడుచు. అయినా నీ సౌందర్యాన్ని సుగుణ సంపత్తిని లోకులు చెప్పుకుంటుండగా వినదట. నేను చూడాలని, మన రాణివాసపు సౌభాగ్యాన్ని తిలకించాలని నన్ను వేధించుకుని తింటోంది. ఈ మాత్రానికే అంత బాధెందుకే పిచ్చిదానా? అంతేకాదమ్మా, మూడు దినాలు మన రాణివాసంలో ఉండి మనతో పాటు ఇక్కడ వైభవాలన్నింటినీ అనుభవించాలని కోరుతోంది. అందుకు నువ్వు అంగీకరిస్తావో లేదో అని కించపడుతున్నాను అంతే. నీకింది విషయమైతే ఏమాత్రమూ బాధపడనవసరం లేదు. మీ అక్కని మన రాణివాసానికి తీసుకురా. ఆమె కోరిక ప్రకారము మూడు రోజులు ఇక్కడ ఉంచుకుని తగిన మర్యాదలు చేసి పంపు. అమ్మా, నీ ఉదార బుద్ధిని అభినందిస్తున్నాను. రేపటి రోజున ఆమెను ఇక్కడికి తీసుకుని వస్తాను అని రాగవల్లి మంత్రి ఆదేశించిన ప్రకారము తన కార్యమునప్పటికీ సక్రమంగా సానుకూలపరిచినందుకు తనలో తాను సంతోషపడింది.
రాగవల్లి తన నేర్పు వల్ల మహామంత్రి సుబుద్ధిని స్త్రీ రూపంలో అంతఃపురాన ప్రవేశపెట్టింది. ఆ స్త్రీ నిజంగా రాగవల్లి అక్కగారే అనుకునేటట్లయింది. యువరానికి ఎటువంటి అనుమానమూ తోచనీయక ఆమె చేత ఉచిత మర్యాదలు పొందుతూ మూడు రోజులు ఆ అంతఃపురంలో ఉండటానికి అనుమతి పొందింది. మొదటి రాత్రి యువరాణి మణిమేఖలాదేవి పది గంటల వరకు చెలులతో గడిపి తన మామూలు అలవాటు ప్రకారము తాను కూడా శయ్య మీదకు చేరింది. రాగవల్లి కూడా తన నిర్ణీత స్థలంలో పడుకొనబోతూ ఉండగా యువరాణి ఆమెను చూసి, మీ అక్కగారెక్కడే అని అడిగింది. అయ్యో, మా అక్కగారి సంగతి నీకు తెలియదా అమ్మా? దీపాలు పెట్టిందే తడవుగా అది నిద్రకు పడుతుంది. ఏనుగుల చేత తొక్కించినా సూర్యోదయం అయ్యే వరకు మరి లేవదు. ఆది నుంచి దానికి అదే జబ్బు. ఓహో అలాగా, ఆమెకు పక్క ఎక్కడ ఏర్పాటు చేశావు? పది మందిలో పడుకునే అలవాటు దానికి లేదు. అందువల్ల దానికి మన వంటశాలలో ప్రత్యేకమైన ఏర్పాటు చేశాను. అక్కడ అది ఈ పాటికి రెండో జాము మొద్దు నిద్రలో ఉండి ఉంటుంది అని రాగవల్లి తన అక్కగారి గురించి చెప్పినది విని యువరాణి ఇంకేమీ ప్రశ్నించలేదు. తాను నిద్రపోక తమ యువరాణి చర్యలను గమనించటానికి రాగవల్లి ఎంత పట్టుదల వహించినా యువరాణి ఆమెకు యథాప్రకారము మత్తు కలిగించి గాఢ నిద్ర పరవశురాలినిగా చేసింది. తర్వాత తానెప్పటిలాగా అమూల్య ఆభరణాలతో అలంకరించుకొని గంధము, అత్తరు, సుపరిమాణాల గుబాయింపుతో ఫలపుష్పాదులను పసిడిపళ్ళంలో అమర్చుకొని యథాప్రకారము సరిగ్గా పన్నెండు గంటల రాత్రివేళ అంతఃపురాన్ని వదిలి యువతలకి వచ్చింది. రాణివాస మందిర భాగానికి విచ్చుకత్తుల పహరాలుండే మొదటి ద్వారానికి సుమారు నూరు గజముల దూరము గల ఒక ఉద్యానవన భాగముండగా యువరాణి ఆ దూరాన్ని నడిచి కొంచెం వచ్చేటప్పటికి వెనక ఏదో అడుగుల ధ్వని వినిపించడం వలన త్రుళ్ళిపడి వెనక్కి తిరిగి చూసింది. కానీ ఎవరూ లేకపోవటాన్ని గమనించి తిరిగి తన కార్యక్రమానుసారము మరికొంచెం ముందుకొచ్చి అక్కడి నుంచి అంతరిక్షానికి ఎగిరి ఆకాశగమనం చేస్తున్న సమయంలో అంతవరకు ఆమెను చాటుగా అనుసరించి వస్తున్న స్త్రీ వేషధారి అయిన మహామంత్రి ఒక్క పరుగులో వచ్చి ఆమెను పట్టుకోబోయి అప్పటికే కార్యం మించిపోవటం వలన చేసేది లేక ఆకాశ మార్గంలో మేఘాలపై తేలిపోతూ ఉన్న యువరాణిని విభ్రాంతుడై అట్టే చూస్తూ నిలిచుండిపోయాడు. ఔరా, ఎంత మోసము! యువరాణి ఇంతటి సాహసవంతురాలనుకోలేదు. ప్రతిదినము ఈమె ఈ విధంగా ఆకాశ మార్గాన ఎగిరి ఎక్కడికి పోతోంది? ఈమెకి ఆకాశగమనం చేయగల మహాశక్తి ఎలా అలవడింది? మహారాజు ఈమెకు శిరచ్ఛేదన శిక్ష విధించడంలో సబబు లేకపోదని నాకిప్పుడు అర్థమైంది. సరి, ఈనాటికేదో జరిగిపోయింది. రేపటికి జాగ్రత్త వహించి ఆమె ఆకాశానికి ఎగరక మునిపే పట్టుకుని విషయాన్ని నిలదీసి అడగాలి అని తనలో నిశ్చయం చేసుకున్న మంత్రి సుబుద్ధి అప్పటికిక చేయగలిగిందేమీ లేకపోవటం వలన నిరాశుడై వెనక్కి మళ్ళీ మందిర అంతర్భాగంలోకి ప్రవేశించాడు.
గాఢ నిద్ర పరవశులై ఉన్న అంతఃపుర పరిచారకులొక్కొక్కరి దగ్గర నిలిచి పరిశీలించాడు. పిలిచాడు, చప్పుడు చేశాడు. ఒక్కరూ కదలకపోవటాన్ని గమనించి మణిమేఖల వారందరికీ తాను నేర్చిన విద్యలలో ఏదో ఒక దాని వలన మైకం కలిగేలాగా మంత్రముగ్ధుల్ని చేసి ఉంటుందని ఊహించాడు. మహా కష్టసాధ్యంగా ఉన్న ఆ అంతఃపుర రహస్యాన్ని ఆరు మాసాలలో ఛేదిస్తానని తాను చేసిన ప్రజ్ఞ నెరవేరుతుందో నెరవేరదో అని భయపడ్డాడు. ఆకాశగమనం నేర్చిన యువరాణిని అనుసరించటం ఎలాగా? మిగిలిన రాత్రి భాగమంతా అతను అదే ఆలోచనలతో గడిపాడు. క్రమంగా తెల్లవారే సమయం వచ్చింది. ఇక యువరాణి వచ్చి చేరుకుంటుందన్న విషయం తెలిసిన వాడవటం చేత ఆమె అంతఃపురం చేరక మునిపే తనకై ఏర్పరచబడిన స్థలంలో ఏమీ ఎరగనట్లు మెదలకుండా పడుకున్నాడు. మరికొంతసేపటికి యువరాణి వచ్చి చేరుకుంది. తర్వాత తెల్లవారింది. పరిచారకులందరూ మేలుకున్నారు. ఎవరి నిత్యకృత్యాల్లో వారు నిమగ్నులైనారు. ఆ రోజంతా ఇతర విశేషాలేవీ లేకుండా మామూలుగానే జరిగిపోయింది. రాత్రి తిరిగి యథాప్రకారము మణిమేఖలాదేవి గత రాత్రికి మలనే పరివార స్త్రీ జనాలందరినీ మంత్రముగ్ధులుగా చేసి వారు గాఢనిద్ర పరవశులై ఉండగా తను సర్వశోభాయమానంగా అలంకరణ చేసుకుని పట్టు పీతాంబరాలు ధరించి నానావిధ సుగంధ ద్రవ్యాలను శరీరానికి దుస్తులకు అలుముకొని పసిడిపళ్ళంలోని ఫలపుష్పాదులతో పయనమైంది. స్త్రీ వేషధారిగా ఉన్న మంత్రి గత దినము జరిగిన భంగపాటును గుర్తుకు తెచ్చుకొని ఈనాడు యువరాణి కంటే ముందు తానే నిర్ణీత స్థలానికి పోయి ఒక గులాబీ పొదమాటున నక్కి కూర్చున్నాడు. మరికొంతసేపటికి యువరాణి అదే స్థలానికి వచ్చి ఆకాశానికి ఎగరటానికి తన చీరను వెనక్కి విరిచికట్టి పైటను నడుముకు బిగించి సర్వసన్నద్ధురాలైతున్న సమయంలో అంతవరకు స్త్రీ రూపంలో గులాబీ పొదమాటున నక్కి ఉన్న సుబుద్ధి తటాలను యువతలకి వచ్చి, యువరాణి ఆగు అన్నాడు. యువరాణి త్రుళ్ళిపడి తన కట్టెదుకొచ్చి నిలిచిన స్త్రీ రాగవల్లి అక్కగారేనన్న భావంతో, ఇదేమిటే నిద్రపోకుండా నువ్విక్కడికెందుకు వచ్చావు? రాత్రులు ఏనుగులు తొక్కినా నీకు నిద్ర మెలకురాదని మీ చెల్లెలు రాగవల్లి చెప్పింది కదా అంది. నీ రాణివాసపు రహస్య చరిత్ర అంతకన్నా బలవత్తరమైందిగా ఉండటం వలన నాకు నిద్ర లేకుండా పోయింది. దానికేమి గానమ్మా, రాజవంశంలో మహా ఇల్లాలకి కూతురవై పుట్టిన నీకిదేం పని? అర్ధరాత్రిని చెల్లెలకు మైకం తెప్పించి ముస్తాబై ఒంటరిగా ఎక్కడికి ఈ ప్రయాణం? ఇది మర్యాదలు గలవారు చేయదగిన కార్యమేనా? నీ అవినీతి కార్యం పరులకు తెలిస్తే ఏమైతుంది? మహారాజు నిన్ను క్షమిస్తాడా అని తీవ్రంగా అడుగుతున్న ఆ స్త్రీని యువరాణి నిర్లక్ష్యభావంతో చూసి, అదంతా నాకు తెలియకపోలేదు, నువ్వు వెళ్ళి పడుకొని నిద్రపో అంది.
వీల్లేదు, జరుగుతున్న అవినీతి కార్యము కళ్ళారా చూసి సహించలేను. నేను నిన్ను వెళ్ళనీయను అంటూ ఆ స్త్రీ వేషధారి తక్షణము పైకెగిరిపోతున్న యువరాణి చెయ్యి పట్టుకోపోగా ఆ మరుక్షణమే మణిమేఖల ఆశ్చర్య విభ్రాంతురాలయ్యేలాగా ఆ స్త్రీ రూపం ఒక శిలాప్రతిమగా మారి నిలిచింది. ఔరా, ఇదా మోసము? ఇది నిజమైన స్త్రీ కాకపోవటం వలన నన్ను ముట్టుకున్న తక్షణము శిలలా మారిపోయింది. ఎవరీ వంచకుడు? ఆడరూపంతో నా అంతఃపురం ప్రవేశం చేసి భంగపడ్డాడు. చేసిన మోసానికి తగిన శిక్ష పొందాడు. ఈ కుట్రలో రాగవల్లికి కూడా భాగముండి తీరుంటుంది. దూరాత్రం నుంచి వచ్చిన తన అక్కగారని నన్ను చూడ ముచ్చట పడుతుందని, రాణివాసపు సౌభాగ్యాలని చూడాలనే కోరిక కలిగి ఉందని నన్ను నమ్మించి ఇంత మోసం జరిగిస్తుందా? ఈ పురుషుడెవరో ఈ విధంగా నన్ను మోసగించడం వలసిన అవసరం ఏమొచ్చిందో రేపు కనుక్కుంటాను. రాగవల్లిని కూడా తగినట్లు శిక్షిస్తాను అని తనలో అనుకొని తన మామూలు కార్యక్రమాన్ని అనుసరించి అంతరిక్షానికి ఎగిరిపోయింది. మర్నాటి ఉదయము అంతఃపురం చేరటమే తడవుగా కాలకృత్యాలు తీర్చుకొని పూజా విధానం ముగియగానే రాగవల్లిని పిలిచి, ఏమే మీ అక్కగారెక్కడా అని అడిగింది. ఇంకా నిద్ర లేవలేదు కాబోలునమ్మా. ఓహో అలాగా, పోయి చూసిరా అని యువరాణి చెప్పటమే తడవుగా రాగవల్లి మహామంత్రికి తాను పక్క ఏర్పాటు చేసి ఉంచిన గదిలోకి పోయి అక్కడ అతను లేకపోవటాన్ని గమనించి మందిర భాగాన్నంతటినీ చుట్టువచ్చి మిగిలిన చెల్లెలను కూడా అడిగి వారు తమకేమీ తెలియదని చెప్పడం వలన ఖిన్నురాలై వేగంగా కొట్టుకునే గుండెలతో తిరిగి యువరాణి దగ్గరికి వచ్చి, ఆమె ఆ గదిలో లేదమ్మా, ఎక్కడికి పోయిందో అంది. అయ్యో పాపం, పల్లెటూరు మనిషి, ఈ కొత్త ప్రాంతంలో ఒంటరికి ఎక్కడికి పోతుందే? అదే నాకు ఆశ్చర్యంగా ఉందమ్మా. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం చూద్దువుగాని రావే అని మణిమేఖల గత రాత్రి శిలాప్రతిమగా మారిన స్త్రీ ఉన్న అంతఃపుర ఉద్యానవనంలోనికి తీసుకుని వచ్చి ఆ శిలాప్రతిమను చూపించి, చూశావుటే మీ అక్కకి ఎటువంటి గతి పట్టిందో అంది. శిలగా మారిన ఆ రూపాన్ని చూసి రాగవల్లి భయ విభ్రాంతులతో గజగజ వణికిపోయింది. శిలగా మారిన ఆ రూపాన్ని చూసి, ఇప్పుడైనా నిజం చెబుతావా అని యువరాణి అడిగిన దానికి రాగవల్లి నాలుక తడారిపోయి నోట మాట రావటం లేదు. నువ్వెటువంటి తప్పు చేసినా నేను క్షమిస్తాను, నిజం చెప్పు. ఇప్పుడిక్కడ శిలాప్రతిమగా నిలిచింది స్త్రీ కాదు, స్త్రీ వేషంలో ఉన్న పురుషుడు. ఎవడి వీడు? నేను లోబర్చుకొని నా అంతఃపురంలోకి ఎందుకు ప్రవేశించాడు? అమ్మా, నువ్వు చెప్పింది అక్షరాలా నిజం. స్త్రీ వేషంలో ఉన్న ఈ పురుషుడు మన మహామంత్రి సుబుద్ధి. ఆ మహామంత్ర సుబుద్ధ? అవును, ఆయన ఆజ్ఞ ప్రకారంగానే నేను ఇలా చేశాను. నా అపరాధము గోరంతైనా లేదు. మంత్రికి ఇటువంటి మోసబుద్ధి ఎందుకు కలిగింది? పై విషయాలు నాకేమీ తెలియవు తల్లి. ఆయన ఆదేశించిన ప్రకారము నేను చేశాను.
మహారాజులకి ఈ విషయం ఏమైనా తెలుసునా? ఏమో, అది కూడా నాకు తెలీదు. సరే, నువ్వీ తక్షణము మహారాజుల దగ్గరికి పోయి నేను వారి దర్శనాన్ని అవసరంగా కోరుతున్నానని చెప్పు. వారికి రా వీలు లేకపోతే నేను వస్తానని చెప్పు. నువ్వు నాకు తిరిగి కబురు తెచ్చే వరకు నేనిక్కడే ఉంటాను అని చెప్పిన యువరాణి ఆజ్ఞను పరిపాలించటానికి రాగవల్లి వెంటనే ఆ తావును వదిలి వెళ్ళింది. అయ్యో మహామంత్రి, తండ్రి తాతల తరాల నుంచి భోగపుర సింహాసనానికి మంత్రి పదవులు అవిచ్ఛిన్నంగా స్వీకరిస్తూ మహామేధావివని బిరుదు పొందిన నీకీ ఆడరూపమేమిటి? అదీగాక శిలాప్రతిమైపోయావు గదా. భర్త కాదగినవాడు తప్ప అన్యపురుషుడు నన్ను తాకితే ఇటువంటి గతినే పొందుతాడని పరమేశ్వరుడు మోహనమూర్తి ఇచ్చిన వరం నీకు తెలియపోబట్టింది గదా. ఇటువంటి దుస్థితికి లోనయ్యావు అని యువరాణి మంత్రి పొందిన దురవస్థను గురించి తనలో తాను విషాదాన్ని పొందుతున్న సమయంలో రాగవల్లితో సహా అక్కడికొచ్చిన మహారాజు ఏం జరిగింది అని తీక్షణంగా అడిగాడు. యువరాణి అక్కడి స్త్రీ రూపంలో శిలాప్రతిమని తండ్రిగారికి చూపించి, తండ్రి, ఈ శిలాప్రతిమ నిజంగా స్త్రీ కాదు, మన మహామంత్రి సుబుద్ధి అంది. ఆ మహామంత్ర అని మహారాజు క్షణకాలం కొయ్యబారి ఏమీ అర్థం చేసుకోలేని పరిస్థితిలో ఉండగా యువరాణి జరిగిన యథార్థ విషయమంతటినీ తండ్రిగారికి తెలియపరిచిన అనంతరము తనకు భర్త అయినవాడు తండ్రి తప్ప ఏ అన్యపురుషుడు తన్ను తాకినా అదే ప్రకారము శిలారూపాన్ని పొందుతాడన్న పరమేశ్వరి వరాన్ని వివరించగా, అయ్యో తల్లి, నేనెంత అవివేకిని, నీ సౌశీల్యాన్ని తెలుసుకోలేక మహామేధావి అయిన మహామంత్రిని రాయిగా చేసుకున్న మహాపాపిని అని గోలు గోలున దుఃఖిస్తూ అక్కడ శిలగా స్త్రీ రూపంలో ఉన్న మంత్రిని కౌగలించుకొని, అయ్యయ్యో మహామంత్రి సుబుద్ధి, నా వంశగౌరవాన్ని కాపాడి నా కుమార్తెకు శిరచ్ఛేదన శిక్ష తప్పించటానికి తనువునే త్యాగం చేసి శిలారూపాన్ని దాల్చావా? నీలాంటి బుద్ధిమంతుడు మహామేధావి నేనెన్ని జన్మలెత్తితే లభ్యమైతాడు? నువ్వు లేని నా రాజ్యము, అమూల్యమైన సలహాలు లేని నా పరిపాలన ఇంకెందుకయ్యా? చేసిన ప్రతిజ్ఞను నిలుపుకు తీరావు. గడువు లోపల నా కుమార్తె శీలమును రుజువు చేశావు. కాని ఏం లాభము? నాకు ప్రాణతుల్యుడువైన నువ్వు శిలవైనప్పుడు నాకీ ప్రపంచమెందుకు అని మితిలేని దుఃఖాన్ని పొందుతున్న తండ్రిగారిని చూసి మణిమేఖల, తండ్రి, ఇటువంటి మహామంత్రి మనకు జన్మజన్మలకు లభ్యం కాని మాట నిజం. కాని అతని ప్రతిజ్ఞ ఏమిటి? రాగవల్లికి అక్కగారినన్న మిషపెట్టుకుని ఆడరూపంలో రాణివాసంలోకి ఎందుకు చేరాలి? నా స్వేచ్ఛకు నిరోధం కలిగించడానికి నన్ను ఎందుకు పట్టుకున్నాడు అని అడిగింది.
అమ్మా, అసలు జరిగిన విషయం ఇది. నువ్వు ప్రతి రాత్రి ఒంటరిగా అంతఃపురాన్ని వదిలి ఎక్కడికో పోయి తిరిగి ఉదయం కాకమునుపు రాణివాసం చేరుతున్నావన్న విషయము అంతఃపుర దాసీల వల్ల తెలుసుకుని నేను నీ నడవడిని అనుమానించాను. అనుమానం తీర్చుకునే నిమిత్తము నేనే ఒకనాడు ప్రచ్ఛన్నంగా నీ రాణివాసం చేరి నీ చర్యలను గమనించాను. నువ్వు చెలులకు మైకం కలిగించి సర్వశోభాయమానంగా అలంకరించుకుని రాణివాసాన్ని వదిలిపోవటాన్ని కళ్ళారా చూసి వంశానికి రానున్న అపకీర్తిని భరించలేక ఆగ్రహవేశుడనై నా మందిరానికి పోయాను. మర్నాడు ఉదయము మంత్రిని రావించి నీకు శిరచ్ఛేదన శిక్షను విధించాను. అప్పుడు మహామేధావి అయిన సుబుద్ధి నన్ను వారించి, యువరాణి శంకించతగినది కాదు, ఆమెకు శిక్ష విధించటానికి దొరికిన నిదర్శనాలు చాలవు. ఆరు మాసాల గడువులలో అంతఃపుర రహస్యం తెలుసుకుని యువరాణిని శీలవతిగా రుజువు చేస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఈ జరిగిందంతా అతని ప్రతిజ్ఞా ఫలితమే తల్లి అని తండ్రిగారు చెప్పింది విని యువరాణి కూడా మితిలేని దుఃఖాన్ని పొందుతూ, అయ్యయ్యో, ఎంత పొరపాటు జరిగింది తండ్రి, మీ అనుమానం నన్నడిగి తీర్చుకోరాదా? సర్వజ్ఞులైన మీకు అంతగా ఆవేశపడి ఎంత పని చేశారు? నా శీలాన్ని గురించి మీరింకా తెలుసుకోవలసింది ఉందా? ప్రతి రాత్రి నేనెక్కడికి వెళుతున్నది చెప్పడానికి ఎటువంటి అభ్యంతరమూ లేదు. కానీ వ్రతభంగమైతుంది. అయినా చెప్పమన్నారా అని అడిగింది. లేదు తల్లి, వద్దు. ఇప్పటికే అపరాధం చేశాను, క్షమించు. నువ్విక ఎక్కడికి వెళ్ళినా ఎలా విహరించినా అనుమానం వస్తే నేను కూడా శిలనైపోతాను. నీ భర్త తప్ప నిన్ను తాకిన ఏ అన్యపురుషుడైనా శిలగా మారునప్పుడిక నీ శీలాన్ని ఎవరు శంకించగలరమ్మా? నీ వంటి సద్గుణకనిని కుమార్తెగా పొందినందుకు నేను తరించాను. నా పెద్దలు ధన్యులైనారు. నా వంశము పూజ్యమైంది. కాని మన మంత్రి ఇలా శిలగా ఉండిపోవలసిందేనా? ప్రస్తుతం ఇంతే. నా వివాహమైన నాడు నన్ను అగ్నిసాక్షిగా పరిణయమాడిన నా భర్త వలన శిలారూపంలో ఉన్న ఈ మహామంత్రి తిరిగి మానవుడైతాడు. సంతోషమే కాని నీకు వివాహం అయ్యేటప్పుడు, భర్త వచ్చేటప్పుడు ఇప్పటికీ నూటొక్క మంది ప్రజ్ఞావంతులైన రాజకుమారులు ఈ వివాహం పేరిట బలయ్యారు. ఈ ఘోర విషాద ఘట్టానికి సమస్త రాజలోకము బీభత్సమైపోయింది. నీ ప్రశ్నకు బదులు చెప్పి నేను వివాహమాడగల ప్రజ్ఞావంతుడి పృథ్వీలో ఉన్నాడా అని తండ్రిగారు అడుగుతున్న దానికి మణిమేఖలాదేవి బదులు చెప్పకుండా మౌనాన్ని ధరించింది. అది గమనించిన మహారాజు ఇక విస్తారం ఆమెతో ప్రస్తావించటం ఉచితం కాదనుకొని, సరే తల్లి, గతించిందెంత దుఃఖించినా కలిసిరాదు కదా, పరమేశ్వరి ఆజ్ఞ ఎలా ఉంటే అలా జరుగుతుంది అని చెప్పి మంత్రిని గురించిన విషాదంతో మహారాజు ఆ తావును వదిలి వెళ్ళిపోయాడు. రాగవల్లితో యువరాణి కూడా రాణివాసంలోకి ప్రవేశించింది.
విషకన్య జానపద నవల పదవ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.